వాడితో సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగటమే. బొమ్మ వస్తుంది, బాడీ రాదు.
నిజమేనండి, చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది.
రామా, నువ్వు సారీ చెప్పావా?
సారీ అని వదినా, వెళ్ళి కాలే పట్టుకోబోయా, ఎత్తి పైన పెట్టాడు. దాంతో రాసి వచ్చేసా సారీ అని.
అనయ్య ఆడ ఇన్వర్షన్స్ అని చెప్తాడు.
బాగా నలిగిన నాలుగు ఎటు పడితే అటు తిప్పుతాడు, ఏం చేస్తాం?
వాళ్ళు తప్పు చేస్తే నాలుగు పీకాల్సింది పోయి నువ్వు సారీ చెప్పడం ఏంటి? మాకు నచ్చలా.
ఏం చేయమంటావు వదినా, వాళ్ళని చూడగానే నా కాలు షేకింగ్, కళ్ళలో నీళ్లు కారింగ్, గుండె బ్యాంగింగ్. అంటే అలసిపోయిన కోడి నిద్రపోదామని కాగే నూనెలో పడుకుంటే పకోడీ అయిపోయినట్టు అనమాట. అలా ఉంది నా ఫీలింగ్.
అది వాళ్ళ ఫీలింగా నీ ఫీలింగా?
యాక్చువల్లీ you know వదినా,
ముందా డిస్కషన్ ఆపి ఇది తిను.
Thank you.
పొద్దున కూడా తినకుండా వెళ్ళావు, తిను.
పులికి ఆరు పదగా ఉంటే ఇదే. పెట్టండి, బాగా పెట్టండి.
ఏంటి అలా ఉన్నారు?
వీణ్ణి చూస్తే భయం వేస్తోంది గాయత్రి. మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది. కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తోంది.
రామ ఏది చేసినా రైటే చేస్తాడు, అది మీకు కూడా తెలుసు. వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించే, లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే కదండి.
నిజమే. చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదువు ఆపాడు, మేము ఎదగాలని వాడు వెనకే ఆగాడు. మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుండి చావును కూడా ఢీకొట్టాడు.
ఏమండి,
రేపు వాడికి ఏదైనా జరిగితే?
సోడా మీద మూత, పేపర్ మీద మోత లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి.
నాకు పెళ్ళేంటి వదినా? ఈ ఇన్షర్ట్ ఏంటి, పూల పూల చొక్కా ఏంటి, ఈ ప్రొసీజర్ ఏంటి?
ఆ బటన్ పెట్టు.
పెట్టుకోండి.
పెట్టుకోమన్నా
నేను వేసుకోను.
ఏంటి నువ్వు? ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా?
ఎలా ఉన్నారు?
నేను చెప్తున్నాను, నువ్వు రా.
వదినా.
రమ్మంటుంటే.
హలో సార్, గాయత్రి, ధర్మేంద్ర గారని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్, మనకి చాలా కావాల్సిన
నమస్తే.
నమస్తే అండి. Puppy is waiting.
Puppy
ఏంటి ఎస్పీ, రేప్ చేసినోని వదిలేయాలా? నిన్న పట్టుకోమంటే ఏవో స్టోరీలు చెప్పా. మేమే పట్టుకుని తాట తీసి అప్పచెప్తాం, అప్పుడు రాసుకోండి ఎఫ్ఐఆర్.
తిన్నారా?
ఏమండి, కరెక్ట్ గానే చెప్పానా?
Puppy always great. పెళ్లివారు వచ్చారు.
నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
మహిళా సంఘం అధ్యక్షురాలు మాధవి కదా, టీవీలో కూర్చుని మగాళ్ళ తాట తీస్తా ఉంటది. వీళ్ళమ్మాయ పెళ్లి కూతురు.
ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
ఇతనే.
ఆహా, ఇతనా? కూర్చోండి, పాపకు ఫోన్ చేస్తాను.
Hi mom.
ఆ పాప, ఏం చేస్తున్నావు?
Just finishing my workout mom.
అదే పెళ్ళోళ్ళు వచ్చారు, ఒకసారి రా.
Okay, ten minutes. I just change and come down.
ఏం అక్కర్లేదు, ఎలా ఉంటే అలా రా.
Okay mom.
ఇదిగో మా ఇళ్లల్లో మేకప్ వేసుకోవటాలు, లిప్స్టిక్లు పూసుకోవటాలు, నగలు దిగేసుకోవటాలు, సైడ్కి వెళ్ళి ఉత్తుత్తి మీటింగ్లు పెట్టుకోవటాలు, చూసి వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటాలు లేవు. ఇదిగో పాప, పాప అదిగో అబ్బాయి, చూసుకోండి చూసుకోండి. అయ్యా
చూడు,
చూసుకున్నా చాలు గాని ఇంతకే ఏం చేస్తా?
పెద్ద ఏం లేదండి, ఖాళీయే.
ఖాళీయా? ఏమాత్రం ఇచ్చుకుంటా?
ఇచ్చుకోవడం
అదే కట్నం ఏమాత్రం ఇస్తారని.
కట్నం.
ఇదిగో అమ్మాయి, నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను. మార్కెట్లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు. Care city.
ఇలా దొరికనేంటిరా బాబు.
ఏ వాళ్ళ సీజన్లో వాళ్ళు పిండుకోలే, మా సీజన్లో మేము పిండుకుంటాం. ఇది కాసేపు పక్కన పెడితే, చూడు బాబు, ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఒకటి, మా అమ్మాయి ఇద్దరికంటే కందు.
ఆహా,
రెండు, నైట్ నైన్ కల్లా పడుకుంటుంది, లేపితే ఊరుకోను. మూడు, పొద్దున్న ఆరు కల్లా లేచి కాఫీ అంటది, పెట్టడం వచ్చా?
రాదండి.
నేర్చుకో. పొద్దున్నే నైన్ కల్లా జిమ్కి వెళ్తుంది, ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుద్ది, తీయడం వచ్చా?
రాదండి.
నేర్చుకో. అప్పుడప్పుడు అలుగుద్ది. బతిమాలడం వచ్చా?
రాదండి.
నేర్చుకో.
వదినా
సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ బెల్ అయినా నొక్కావనుకో, నీ బెల్లి పగులుద్ది. ప్రిపేర్డ్గా ఉండు. పొరపాటున వాట్సాప్లో దేనైనా కెలికావనుకో, ఫేస్బుక్లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ ఉండదు. ప్రిపేర్డ్గా ఉండు. మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది. నువ్వేం చేస్తా?
వచ్చి సారీ చెప్తా.
నీకొచ్చా?
వచ్చు. ఈ మధ్య ఒకటి చెప్పొచ్చా.
ఎవరికి?
ఈవిడికి సారీ చెప్పాలి.
సరే, మీకు ఆ అబ్బాయి నచ్చినట్టే కదండి?
ఎక్కడా? అసలు మ్యాటర్ తేలాలి కదా.
అసలు మ్యాటర్ అంటే ఏంటండి?
ఇవిగో మా అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్. మీ అబ్బాయి ఎక్కడా?
మెడికల్ రిపోర్ట్స్ జాతకాలు కదా కలవాల్సింది.
<laughs> జాతకాలదే ఉందమ్మా, రెండు హోమాలు చేస్తే పోయిద్ది. కావాల్సింది హెల్త్. మీ అబ్బాయి రిపోర్ట్స్ ఉన్నాయా లేవా? లేవా? No problem. Doctor సరసా, ఒకసారి రామ్మా.
ఇదేంట్రా ఇంతుంది?
పర్వాలేదు, ఏం కాదులే.
అయ్యో.
అమ్మా, నువ్వు పీకుతున్నది టెస్ట్గా ఏదైనా ట్రస్ట్గా? ఎందుకమ్మా అంత బ్లడ్?
నువ్వు రిటైర్డ్, ఊరుకో. ఓకే అబ్బాయి, ఇన్కమ్ లేదంటున్నావు, మరి ఏమిటి పోషిస్తా?
రామా, కూల్.
అంటే అండి అది నేను
సోదొద్దు, మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో చెప్పు.
లే ఇలా చూసుకుంటా, ఎలా కూడా చూపెడతా. వదులు వదినా, ఏం పెట్టి చూసుకోవాలంట ముసలిదాన్ని నీకెందుకే?
Cool cool cool.
Okay okay cool cool.
ఈ ఎవరైనా చేస్తారు, నువ్వేం చేస్తా అని అడుగుతున్నా.
ఏంటో వదినా?
ఏంటే?
బీచ్ రోడ్ లో చిన్నపిల్లని రేప్ చేసింది వీడే.
ఒరేయ్, ఆడపిల్లలు దొరికితే చాలరా నా.